Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో రెండవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడుస్తున్నాడు. అప్పుడు బేతాళుడు ఇలా అన్నాడు, రాజా, స్వర్గసుఖాల కోసం ఇలా శ్రమపడుతున్నట్లయితే ఈ శ్రమ వ్యర్థం కావచ్చు. ఎందుకంటే దుర్మార్గులకు కూడా అక్కడ చోటుంటుంది. అందుకు నిదర్శనంగా నీకో కథ చెప్తాను విను అని చెప్పసాగాడు. వారణాసిలో ఒక గురుకులం ఉండేది. అక్కడ వివిధ ప్రాంతాల నుంచి బ్రాహ్మణులు విద్య నేర్చుకోవడానికి వచ్చేవారు. ఒకసారి అక్కడికి తేజసింహుడనే 10 ఏళ్ల బాలుడు చేరాడు. చురుకైనవాడు. అతను విద్యతో పాటు ప్రతిరోజు అడవికి వెళ్ళి సమిధలు తెచ్చేవాడు. అదే అడవిలో అతనికి అఘోరదాసు అనే కుర్రాడు పరిచయమయ్యాడు. వారిద్దరూ రోజూ కలుసుకుని మాట్లాడుకునేవారు. అఘోరదాసు తన తెగ జీవన విధానాన్ని తేజసింహుడికి వివరించేవాడు. అతని తండ్రి ఆటవికుల నాయకుడు. నగరంలో గజదొంగగా పేరొందిన అతను కొల్లగొట్టిన ధనాన్ని తన జాతి వారితో సమంగా పంచుకునేవాడు. అక్కడి ప్రజలు మహాశక్తిని పూజించేవారు. ఆ తల్లిని పూజించకుండా ఏ పని చేసేవారు కాదు. అఘోరదాసు అతని జాతి అనాగరికంగా జీవించడాన్ని చూసి తేజసింహుడు బాధపడుతూ ఇలా అన్నాడు, నీ తండ్రిలాగే నువ్వు ఇదే జీవితం కొనసాగిస్తావా? నాగరికంగా బతకకూడదా? దానికి అఘోరదాసు ఇలా సమాధానం చెప్పాడు, ఇది మా తరతరాలుగా వస్తున్న జీవితం. నీ జీవితం వేరు, నా జీవితం వేరు. నిన్ను మాలా జీవించమంటే ఎలా సాధ్యం కాదో నాకు అలాగే. వారిద్దరి మధ్య ఎన్నో తేడాలున్నా వాటి వల్ల వారి స్నేహం దూరం కాలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత తేజసింహుడు విద్యాభ్యాసం పూర్తి చేసుకుని చివరిసారి అడవికి వెళ్ళి తన ప్రాణ స్నేహితుడు అఘోరదాసును కలుసుకున్నాడు. వీడ్కోలు చెప్పి తిరిగి తన జీవితాన్ని ముందుకు సాగించాడు. కొద్ది కాలానికే తేజసింహుడు కాశీరాజు ఆస్థానంలో చేరాడు. ఇక అడవిలో అఘోరదాసు తన తండ్రిని కోల్పోయాడు. తండ్రి స్థానాన్ని చేపట్టి మరింత సాహసంతో, నేర్పుతో దారిదోపిడీలు చేయసాగాడు. కాలక్రమేణా అఘోరదాసు దారిదోపిడీలు ఎక్కువయ్యాయి. వారణాసికి వచ్చే ధనికులు, వర్తకులు అతని పేరు వింటేనే భయపడే స్థితికి చేరుకున్నాడు. అతన్ని పట్టేందుకు రాజు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఎందుకంటే అరణ్యంలో ఆటవికులకు ఉన్న స్థలబలం రాజు సైనికులకు లేదు. దీంతో రాజు ఒక ప్రకటన చేశాడు. అఘోరదాసును పట్టుకున్న వారికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను. అంతేకాదు, నా తర్వాత రాజుగా వారిని నియమిస్తాను. ఈ వార్తతో అనేక మంది యోధులు అఘోరదాసును పట్టేందుకు ప్రయత్నించారు. కానీ ఎవరూ విజయవంతం కాలేకపోయారు. తేజసింహుడు తన చిన్ననాటి మిత్రుడు దారిదోపిడీలకు పాల్పడుతున్నాడని విని ఎంతో బాధపడేవాడు.